అందరికీ నమస్కారము. నా పేరు గంగా జమున దడివే, ఊరు మోర్తాడ్, జిల్లా నిజామాబాద్. ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం వారు శ్రీ గిడుగు రామ్మూర్తి గారి జయంతి పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న కవితల పోటీ కొరకు నా కవితా శీర్షిక మధుర భాష. అమ్మ పొత్తిళ్లలో నేర్చిన భాష, గుమ్మపాలంతటి ఊపిరైన యాస, పౌరుషాన్ని పోది చేసిన ఆలాపన గానము, మధురాన్ని పంచిన సుమధురమైన గలము, మనస్సు పలికే మనోహరమైన భావాలు, ప్రాణమొచ్చిన అక్షర రూపాలు, వసంత కోయిల రాగాలాపన తీయదనము, పంచదార చిలుకలకు ప్రాణమొచ్చిన చందము, ఇతాన్ని ఇచ్చే సాహిత్య వనాలు, అక్షర సేద్యాల పసిడి వర్ణాలు, అంతరంగ భావ పుష్పాల సువాసనలు, పెరుగన్నమంతా చల్లదనము మన భాష, చద్దిమూటంత కమ్మదనము మన శ్వాస. ఎల్ల భాషలు నేర్చిన అమ్మ భాష మాధుర్యమే వేరు. మనసు లోతుల్లో భావాల వ్యక్తీకరణకు మేటి, మధురాతి మధురం లేదు మన తెలుగుకు సాటి. ధన్యవాదములు.